హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ చాలా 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 కృతజ్ఞతలు. నన్ను ఎంతగానో ఆదరిస్తున్నారు, నాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. ముందు వీడియోలో కూరగాయలు తెచ్చాము, ఎక్కడ తెచ్చాము, ఎట్లా అనేది మొత్తం చెప్పాను కదా. చెప్తూ చెప్తూ అన్నీ సపరేట్ చేశాను. ఈరోజైతే ఎలా సర్దుతామో ఒకసారి చూద్దా చూపిద్దామనేసి ఈ వీడియో చేస్తున్నా. ఫస్ట్ అయితే మునక్కాయలు అయితే పొడవుగా ఉన్నాయి, ఫ్రిడ్జ్లో పట్టవు కాబట్టి సగానికి సగం కోస్తున్నా. ఇవి పొడవుగా ఉంటాయి కాబట్టి ఫ్రిడ్జ్లో సరిపోవు కదా, అందుకని సగం సగం కోస్తున్నా. అండ్ ఈరోజు వీటితోనే కర్రీ కూడా చేసి మా నాన్న వాళ్ళు పొలం దగ్గర టమోటా తోటకి కట్టెలు నాటుతున్నారు, అక్కడికి కర్రీ చేసుకుని కూడా ఎత్తుకొని వెళ్ళాలి. సో ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్లో పెడదాం అనుకున్నా, కానీ ఇంకా వాళ్ళు తోట దగ్గర ఉన్నారు, కర్రీ చేసేస్తే బాగుంటుంది, ఇవి త్వరగా వాడిపోతాయి కదా అనుకొని పక్కన పెడుతున్నా. ఇంకా కూరగాయలన్నీ నేను కవర్లో స్టోర్ చేసుకుంటానన్నమాట. సో దా ఎలా చేస్తాను ఏంటి అనేది చూడండి ఒకసారి. అండ్ ఏమైనా సజెషన్ ఉంటే చెప్పండి సిస్టర్స్, చాలామంది ఉంటారు కదా. మేమైతే ఫ్రిడ్జ్లో ఆల్రెడీ చింతపండు అనేది పెట్టడం వల్ల స్థలం లేదు, అందుకని కవర్లో పెడుతున్నా. లేకపోతే ఇట్లా ఒక బుట్టీలు ఉండేవి మాకు, చాలా రెండు మూడు ఉన్నాయన్నమాట. వాటిలోనే ముందు పెట్టేదాన్ని నేనైతే స్థలం ఎక్కువ ఉన్నప్పుడు. ఇప్పుడు చింతపండు పెట్టడం వల్ల స్థలం తక్కువ అయిందనేసి కవర్లో పెడుతున్నా. ఫస్ట్ అయితే ఈ గ్రీన్ బుట్టిలో అలసందలు, అనపకాయలు పెడుతున్నా. ఎందుకంటే ఇవి ఒలిపిచ్చేస్తే గింజలు మాత్రమే వస్తాయి, పెట్టడానికి స్పేస్ సరిపోతుంది అనుకుంటున్నా. ఇవైతే ఇప్పుడు వలసనమాట. మళ్ళీ బయట మధ్యాహ్నం అట్లా బయట మాకు చెట్టు ఉంది, అక్కడ చాలామంది చుట్టుపక్కల లేడీస్ అందరూ వచ్చి మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. గాలికి అట్లా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర నేను చేస్తూ వాళ్ళ దగ్గర కూడా అలా ఒలిపిచ్చేస్తూ ఉంటా. చాలామంది హెల్ప్ చేస్తారు నాకు. ఆ వీడియో కూడా మళ్ళీ పెడతానమాట. చాలామంది హెల్ప్ చేస్తూ ఉంటారు. ప్రతి ఏదైనా పని ఉందనుకోండి, ఇలా ఒలవడం, శనక్కాయలు వల్ వలిచిస్తారు, చాలా పనులు చేయిస్తారు నాకైతే బయట వాళ్ళు. సో మళ్ళీ వాళ్ళు ఉంటారు కాబట్టి నేను ఒకటే ఇప్పుడు వలుస్తూ కూర్చుంటే టైం వేస్ట్ అవుతుందనేసి మళ్ళీ ఒలిపిద్దాం అనుకొని అవి పక్కన పెడుతున్నా. అండ్ ఇవి తెల్లగడ్డలు బుట్టండి. ఇది ఈ బుట్ట అయితే మా నానమ్మ మా చిన్నప్పుడు బొంకు పెట్టింది, అంటే చిల్లరంగిడి పెట్టింది అనమాట. దానికోసం తెచ్చినారు ఈ బుట్ట అయితే. దాదాపు రెండు వేల మూడులో, అంటే ఇప్పుడు పది పదకొండు సంవత్సరాలు అయిపోయింది. అప్పటి నుంచి ఈ బుట్టి చూడండి చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఇలాంటివి రెండు మూడు తెచ్చినారు, అవి కూడా అక్కడ పక్కనే ఉన్నాయి. ఇది ఒకటే ఉంది చిన్నదనేసి ఇది ఒకటే యూజ్ చేస్తున్నాను నేనైతే. దీంట్లో అయితే తెల్లగడ్డలు వేస్తున్నా. తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, ఉల్లగడ్డలు పెట్టడానికి కొంతమందికి ఫ్రిడ్జ్ కింద స్టాండ్ లాంటిది ఉంటుంది కదా, అలాంటిది మాకు లేదు కాబట్టి బయటే స్టోర్ చేసుకుంటాం. ఇట్లా ఇలా బుట్టిలో పెడుతున్న తెల్లగడ్డలు అయితే కొంచెం రేట్ తక్కువ అని హాఫ్ కేజీ అయితే తెచ్చాడు. నేనైతే కాల్ కేజీ తెస్తే సరిపోతుంది అని చెప్పాను అనమాట. తక్కువ రేటు ఉన్నాయిలే, మళ్ళీ మళ్ళీ కొనలేము, ఎక్కువ రేటు అప్పుడప్పుడు పెరిగిపోతాయి కదా అనేసి హాఫ్ కేజీ తెచ్చాడు. ఎంత తెచ్చినా సరే మా నాన్న వాళ్ళు చికెన్ అట్లా తెస్తూ ఉంటారు కాబట్టి చాలా త్వరగానే అయిపోతూ ఉంటాయి తెల్లగడ్డలు. ఈసారి ఈ తెల్లగడ్డలతో ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేనేమనుకుంటున్నా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొట్టి పెట్టుకుందాం, కొంచెం కర్రీకి అప్పుడప్పుడు యూజ్ అవుతుంది కదా అనుకుంటున్నా. సో ఇంకా ముందు ఇవి కొన్ని చూడండి పాయలు పాయలుగా వచ్చేసాయి. ఇంకా వాటిలో కొన్ని పాడైపోయినవి ఉన్నాయనేసి మంచి వేరే వేసేసాను అనమాట దీంట్లో. ఇంకా ఇది కూడా పక్కన పెట్టుకున్నా. ఇలాంటి బుట్టి రెండు మూడు ఉండేవి, ఇది ఒకటే ఉంది ప్రజెంట్ అయితే మా దగ్గర. సో ఇంకా ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు చూడండి, ఇట్లాంటి బుట్టి అయితే మూడు వస్తాయి కదా, ఒకదాని కింద ఒకటి వచ్చిన్నాయి. ఇది కూడా మా నాన్నమ్మ ఉన్నప్పుడే కొనిన్నాం. ఇవి ఎక్కువగా బరువు అట్లా పెట్టడం వల్ల దీనికి పక్కన ఉంటాయి కదా స్టాండ్ మాదిరిగా, ఒక దానిది స్టాండ్ తీసి వచ్చేసింది అనమాట. అంటే సగంకి కట్ అయిపోయింది అది ఎందుకో, దానివల్ల ఇంకా రెండు స్టాండ్లు పని చేయకుండా పక్కన పెట్టేసామన్నమాట. ఇంకొక దాంట్లోనే ఎర్రగడ్డలు అట్లా తెల్లగడ్డలు అట్లా వేద్దామనేసి పెట్టినాము. ఇంక ఎర్రగడ్డలు ఆల్రెడీ కొన్ని ఉన్నాయి ముందువి, ఇప్పుడైతే ఒక కేజీ మాత్రమే తెచ్చాడు, సరిపోతాయి ఇవైతే. సో ఎర్రగడ్డలు కూడా బయటే పెడతామన్నమాట. ఎర్రగడ్డలు కూడా చాలా రోజులు బయట పెట్టినా ఏం పాడవవు కదా, అందుకనేసి తెల్లగడ్డలు ఎర్రగడ్డలు ఉల్లగడ్డలు బయటే స్టోర్ చేస్తాను నేనైతే, ఫ్రిడ్జ్లో ఏం పెట్టాను అనమాట వీటిని. ఇవి కొంచెం పాడైనట్లుంది, మళ్ళీ కోసేయాలనేసి పైన కనిపించేలా పెట్టుకుంటున్నా. అండ్ ఇంట్లో ఎండ వచ్చేసిందండి ఏడుకే, అందుకే కొంచెం నీడ కొంచెం ఎండ ఉంది. ఇక ఇదే అండి మా ఫ్రిడ్జ్. మా నానమ్మ అంగిడి పెట్టినప్పుడు కొన్న ఫ్రిడ్జ్ అనమాట ఇది. చూడండి, చింతపండు అయితే నేను ఇది పది కేజీల కవర్ అనమాట. ఈ పది కేజీల కవర్లో మొత్తం చింతపండు వేసి ఇక్కడ పెట్టుకున్నా. ఇలా ఎందుకు పెట్టుకున్నా అంటే నల్లగా కాదు అంట, వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉన్నా కూడా నల్లగా అవ్వదంట ఫ్రిడ్జ్లో పెడితే. ఇంకా అందుకనేసి ఎక్కువ రోజులు నిలువ ఉండాలి, తెల్లగా ఉండాలి చింతపండు అంటే ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నారు. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల స్పేస్ కొంచెం తక్కువ అయిపోయింది. ఇక అన్నీ అందుకని కవర్లో పెట్టి సర్దాలి. ఇంకా ఇది వచ్చి కింద ట్రే అనమాట. దీంట్లో ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, నిమ్మకాయలు సగం సగం కోసి పాడైపోయినా ఎందుకు పెట్టానంటే దీంతో నేను ఒక చిట్కా చేస్తా, క్లీన్ చేసి క్లీన్ చేయడానికి యూజ్ చేస్తా ఒకదానికి. అది ఎలా చేస్తాననేది ఇంకో వీడియోలో చెప్తానమాట. అందుకోసమని అది ఇంకా కొంచెం పాడైపోయిన నిమ్మకాయలు అట్లే పెట్టానమాట. ఇక్కడ ముందు వారం తెచ్చిన బీట్రూట్ క్యారెట్ అండి, ఇవి జ్యూస్ చే చేసి తాగాలి అనుకున్నా కానీ టైం లేక అట్లే ఉండిపోయాయి. ఇంకా చూడాలి వాటిని. ఇంకా ఇంకా మిరపకాయలు కూడా తెచ్చినామన్నమాట. అంటే కర్రీ కోసం మార్కెట్లో తెచ్చినారు. ఇంకా దీంట్లో కొన్ని పడిపోయాయి. ఈ ట్రేలో టమాటాలు ఎక్కువ పెడుతూ ఉంటాను నేను. టమోటాలు అట్లా స్థలం లేకపోతే వేరే కూరగాయలు కూడా పెడుతూ ఉంటా. సో ఇంకా టమాటాలు పెట్టాలని అవి పక్కన పెడుతున్నాను అన్నమాట. బీట్రూట్, క్యారెట్ అనేవి. టమాటాలు టూ కేజీస్ తెచ్చాం. టమాటాలు కూడా త్వరగానే అయిపోతాయి మాకు. ఎక్కువగా టమోటాలు, పచ్చిమిర్చి, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు ఎక్కువగా అయిపోతూ ఉంటాయి త్వరగా. మిగి మిగిలిన కూరగాయల కంటే ఇవే ఎక్కువ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఈ బుట్టలో పెట్టి దాంట్లో పోయాలనేసి దీంట్లో పెడుతున్నా. ఇక తర్వాత ఇట్లా కవర్లో పెట్టుకుంటామండి మేమైతే. అన్ని నల్ల కవర్లు యూజ్ చేస్తుంటాం ఎక్కువగా. ఇవి ఈ కొన్ని మిరపకాయలు అయితే ముందు మార్కెట్లో తెచ్చామన్నమాట, కూరకు లేవనేసి. సో అవి కూడా దీంట్లోనే పెడుతున్నా. అన్ని నల్ల కవర్లోనే వేస్తున్నా ప్రజెంట్ అయితే. ఇంకా స్థలం లేదు కదా, నల్ల కవర్లోనే వేసి పెట్టాలనేసి ఇలాంటి కవర్లు కొన్ని తెచ్చుకున్నామండి ఇంకా కూరగాయలు పెట్టడానికి. ఇంకా ఏమైనా లగేజ్ అట్లా తెస్తాం కదా, అలాంటివి కూడా అట్లే పెట్టింటా కవర్లు నేను. సో ఇంకా ఒక్కొక్క కూరగాయ ఒక్కొక్క కవర్లో స్టోర్ చేయాలి. మాది ఫ్రిడ్జ్ చిన్నది కాబట్టి ఇంకా కవర్లోనే స్టోర్ చేయాల్సి ఉంది. ఫస్ట్ అయితే ఇవి గోరుచిక్కుడుకాయలు, మేము వీటిని మొటింకాయలు కూడా అని అని కూడా అంటాము. ఇవి కూడా కట్ చేసుకొని పెట్టుకుంటే కొంచెం స్పేస్ కవర్ అవుతుంది. కానీ ఇప్పుడు టైం ఎక్కడుంది, మళ్ళీ తర్వాత చూద్దాం. ప్రజెంట్ అయితే కవర్లో వేద్దాం అనేసి కవర్లో పెట్టేస్తున్నా గోరుచిక్కుడుకాయలన్నిటినీ కూడా. ఇంకా అనపకాయలు కూడా కవర్లో వేస్తున్నా, తర్వాత ఒలిపిద్దామనేసి. ఇంకా వేరే బుట్టి ఏం లేదు ఖాళీగా, అందుకని అనపకాయలను కూడా కవర్లో పెడుతున్నా. ఇవి ఒలిపిచ్చేస్తే గింజలు మాత్రమే వస్తాయి కాబట్టి ఇంకా తక్కువగా స్పేస్లో కూడా సరిపోతాయి. ఇంకా ఇంకో కవర్ తీసుకొని వీటిని దొండకాయలు కదా, దొండకాయలు ఆరోగ్యానికి చాలా మంచిదంట. వీక్లీ వన్ టైం అయినా తినాలి అనేసి మా నాన్నమ్మ చెప్పారు. అందుకనేసి అప్పుడప్పుడు తెస్తాను. మా తమ్ముడు తేడు, ఇవి సరిగా బాగుండదు కదా తినడానికి ఎందుకు అనేసి తేడు. కానీ తెస్తే కూడా ఎక్కువ సార్లు నేను ఫ్రై మాత్రమే చేస్తాను, కర్రీ చేస్తే బాగుండదని. బెండకాయలు అయితే కవర్లో పెట్టాను, కానీ ఈరోజే కర్రీ చేద్దాము అనేసి అనుకున్నా. కానీ మళ్ళీ మునక్కాయలు చూశాను, వాడిపోతాయేమో అనేసి ఈ బెండకాయలను అయితే పక్కన పెట్టేసి మునక్కాయ కర్రీ అయితే చేస్తామనుకుని పక్కన పెట్టా. ఇంకా దొండకాయలు అనమాట. దొండకాయలు ఖచ్చితంగా తినాలంట, లివర్కి చాలా మంచిదని మా నాన్నమ్మ అనేవారు. సో వీటిని అయితే త్వరగానే చేయాలి, త్వరగా మాగిపోతాయి కాబట్టి ఇంకా రెండు మూడు రోజుల్లో వీటిని కూడా చేయాలనుకుంటున్నా. ఫ్రై అలాంటివి చేసి ఒకరోజు రసం చేస్తే సరిపోతుంది అనుకుంటున్నా అనమాట. ఫ్రై చేసి రసం చేస్తే బాగుంటుంది కదా, మేము అలాగే చేస్తుంటాం. ఏదైనా తాలింపు వేసినప్పుడు ఖచ్చితంగా రసం చేస్తాం, అప్పుడు బాగుంటుంది కదా అందుకనేసి. ఇంకా వంకాయలు కూడా ఉన్నాయి.
వంకాయలు ఇవైతే గింజలు ఉంటాయి అనుకుంటున్నా, అలాంటివి తెచ్చాడనమాట మా తమ్ముడు. నాటుకాయలు తెస్తే వాటిలో గింజలు ఎంత పెద్ద వంకాయలైనా త్వరగా గింజలు అనేవి రావు. ఇంకా ఇలాంటి కొన్ని తెల్లగా ఉండేవి, చారులు ఉండేవి తెస్తే గింజలు ఉంటాయన్నమాట. చిన్న వాటికైనా గింజలు వచ్చేస్తాయి. అది మా నాన్నమ్మ చెప్పేవారు నాకు, అందుకనేసి అనుకుంటున్నా వాటిలో అయితే గింజలు ఉంటాయని. ఇక ఈ మిరపకాయలకి తొడిమెలు తుంచి పెట్టాలి కదా, అవి కూడా మళ్ళీ హాఫ్ కేజీ పైనే ఉన్నాయి కాబట్టి మధ్యాహ్నం అక్కడ ఫ్రీగానే ఉంటాం. సో అప్పుడు చేపిద్దాంలే అనేసి కవర్లో పెట్టేస్తున్నా ప్రజెంట్ అయితే. వీటిని తొడమలు తుంచుకొని పెట్టుకుంటే ఎక్కువ రోజులు రెడ్గా కాకుండా ఉంటాయి అనేసి చెప్తూ ఉంటారు. తర్వాత పెడదాం, ప్రజెంట్ అయితే ఫ్రిడ్జ్లో సర్దుదాం అనేసి ఫ్రిడ్జ్లో అయితే చూడండి ఇట్లా న్యూస్ పేపర్ అనేది పెడుతున్నా. ఎందుకంటే కూరగాయలు ఏమైనా ఎక్కువ రోజులు ఉన్నాయనుకోండి, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో నీళ్ళు ఎక్కువగా అయిపోయినప్పుడు అవి కొంచెం పాడైపోయి అక్కడే అంతా కారిపోతాయి కాబట్టి అలా కాకుండా ఉండటానికి ఫ్రిడ్జ్లో న్యూస్ పేపర్ అనేది పెట్టి కవర్లో పెట్టిన కూరగాయలు అన్నేసిని ఒక్కొక్కటిగా పెడుతున్నా. వీటిని అయితే నేను కవర్లకి కట్టను అనమాట పైన, ఎందుకంటే కట్టడం వల్ల లోపల గాలి పోకపోవడం వల్ల కూరగాయలు అనేవి త్వరగా పాడైపోతాయని అట్లే ఓపెన్గా పెడుతున్నా ఒక్కొక్క కవర్ని. మేమైతే అలాగే పెడతాం. అంటే ఒకటి రెండు సార్లు కట్టేసి పెట్టడం వల్ల కూరగాయలు ఎక్కువ రోజులు ఉన్నాయన్నమాట, వాటిలోనే మొత్తం పాడైపోయాయి అన్నమాట కొన్ని కూరగాయలు. అందుకనేసి నేను కవర్ ఓపెన్గానే పెట్టేస్తుంటా. సో ఒక్కొక్కటి సర్దుతున్నా. కింద చింతపండు ఉంది కాబట్టి మాకు కొంచెం స్పేస్ మాత్రమే ఉంది కాబట్టి ఇంకా కవర్లోనే అన్నీ పెట్టాలి. ఇంకా అన్ని కవర్లో ఉండేవన్నీ పెట్టాను, కానీ ఇంకా బీరకాయలు అవి కొన్ని ఉండిపోయాయి, వాటిని అయితే కింద పెడుతున్నా. టమోటాకాయలు చూడండి ఇట్లా ట్రేలో కింద ట్రేలో పెట్టేస్తున్నా వీటినైతే. ఇక క్యారెట్ కూడా అక్కడే పెడదాం అనుకున్నా, కానీ అవి ముందు వాడిపోయాయి కదా, ఇంకా లోపల పెట్టేస్తే అట్లే మర్చిపోతాం తినకుండా అనేసి పైన ఈ చిన్న బుట్టిలో అయితే పెడుతున్నా అనమాట, పైన పెడదామనేసి. కానీ స్పేస్ ఎక్కడ ఉంది అని చూస్తున్నా. ఇక బీరకాయలు ఉంటే కింద చింతపండు పైన పెట్టేశాను. ఇక ఇక్కడే సర్దేశాను అనమాట. ఎట్లో అట్లా కీరకాయలు కీరకాయలు క్యారెట్ కూడా దాంట్లోనే పెట్టి పక్కన సర్దేశాను. ఇక కింద పాలాకు అనేది ఉన్నిందనమాట పైన కవర్లో, ఇంకా బుట్టి అది కూడా బుట్టిలో పెట్టేశాను అనమాట. ఎలాగో అలా సర్దేయాలి ఫ్రిడ్జ్లో, లేకపోతే బయట పెడితే పాడైపోతాయి కదా. ఇంకా అన్నీ సర్దేశాను, ఇవి కవర్లో పెట్టినవన్నీ సర్దేశాను అనమాట. సో ఇంకా బెండకాయలు అయితే చేద్దాం అనుకున్నా కదా, అవి కూడా వద్దులే, ఇంకా మునక్కాయల కర్రీ అయితే చేద్దామని అవి కూడా లోపల పెట్టేస్తున్నా. ఇంకా బయట ఉండేవి ఓన్లీ తెల్లగడ్డలు ఎర్రగడ్డలు మాత్రం ఉన్నాయి. ఇంకా వాటిని ఇంకా చూడాలి, వాటిని వంటగదిలో పెడతానన్నమాట ఆ బుట్టిలను. సో ఈ విధంగా అయితే ఫ్రిడ్జ్లో మేము కూరగాయలు అనేది సర్దుకుంటాను. సో ఎట్లా సర్దాను ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఏమైనా సలహాలు ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో నేను కొంచెం ట్రై చేస్తా, అంటే మీరు ఎలా సర్దుతారు, ఇట్లా కవర్లో పెట్టి పెట్టడం మంచిదేనా లేదా అనేసి కొంతమందికి తెలిసి ఉంటుంది కదా. సో అలా కాకుండా ఏమన్నట్టు చెప్పండి. ఇది ఉల్లగడ్డలు అనమాట. కొన్ని ముందు వారం ఉన్నాయనేసి మళ్ళీ తె తెప్పించలేదు. సో ఫైనల్గా ఈ అలసందలు కూడా పైన పెట్టేస్తున్నాం, మళ్ళీ ఒలిపిద్దామని ఈ బ్యాగును కూడా ఎత్తి సర్దేశాను అనమాట. ఇంకా మునక్కాయ కర్రీ చేసి పొలం దగ్గర ఎత్తుకొని పోవాలి. తర్వాత వీడియోలో మునక్కాయ కర్రీతో పాటు పొలం ఎలా ఏం చేస్తున్నారు మా నాన్న వాళ్ళు ఏంటి అనేది పొలం దగ్గరికి వెళ్ళేటప్పుడు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానన్నమాట. Thank you. ఇది వాళ్ళ వీడియో.